హాయ్ అండి అందరికీ, welcome to my channel Vijaya Rangoli. ఇవాళ నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. బోనాలు జరిగినాయి కదా నిన్న, సో సండే బోనాలు అయితే మండే రోజు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అమ్మ బీరకాయలు అయితే కట్ చేస్తుంది ఈవినింగ్ ఫుడ్ ప్రిపరేషన్ కోసం అని. ఇంకా చిన్నామనైతే కింద వచ్చి రాగానే కింద పడుకోబెడితే ఆమె మంచిగా ఆడుకుంటుంది అనమాట కింద. ఇంకా మిన్న అయితే తను అక్కడైతే ఉష్క ఉండదు కదా, ఇంటికి రాగానే ఉష్కలో అయితే కూర్చొని ఉష్కలో ఒక్కడే ఆడుకుంటున్నారు. నిన్నే కార్ తీసుకున్నాం కదా జాతరలో, సో ఆ కార్తోని జేసీబీతోని ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా బీరకాయతో మమ్మీ బీరకాయ పప్పు చేస్తా ఉంది. బీరకాయలు అయితే మా ఇంటి దగ్గరే చెట్టు ఉంది, సో ఆ చెట్టుకైతే తీసుకొచ్చింది. ఇంకా మమ్మీ రైస్ అయితే పెట్టేసింది, నాతో డిస్కస్ చేస్తుంది అనమాట. ఇంకా సో అండ్ సో ఉంటాయి కదా అట్లా. ఇంక ఇదంటే మిషన్ అండి, మమ్మీకి మిషన్ ఇచ్చారు. ఇది ఎందుకు అంటున్నారా, 3 మంత్స్ ట్రైనింగ్ మమ్మీకి 3 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ తర్వాత ఫ్రీగా మిషన్ ఇచ్చారనమాట, కుట్టు మిషన్ ఊర్లో. అది తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది కదా, సో అదైతే నేను మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇది ఎందుకు ఇచ్చినారు అనుకుంటున్నారా, మమ్మీ వాళ్ళకి లేబర్ కార్డు ఉంది, సో దాని మీద వచ్చిందంట మరి. ఇంకా సాయంత్రం అయ్యేసరికి మిన్నుకి ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు, వాళ్ళ అక్క వాళ్ళు. వాళ్ళ పేర్లు అయితే అసలు మర్చిపోడండి, అక్కడికి వెళ్ళినా సరే వాళ్ళ పేర్లు పెట్టి అక్క ఎక్కడుంది, అక్క ఎక్కడుంది, కిట్టన్న ఎక్కడ ఉన్నాడు అని వాళ్ళ పేర్లతో సహా చెప్తాడనమాట. ఇంకా ఇట్లా మట్టిలో వాటర్ పోసి ఇట్లా చేసి అది కేక్ సమ్ అట్లా అని చెప్పి ఆడుకుంటారు పిల్లలు. ఇంకా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తాడు మిన్ను. అక్కడికి వెళ్తే తనకి ఫ్రెండ్స్ ఎవ్వరూ ఉండరు, ఇంట్లోనే ఉంటాడు. ఇక్కడికి రాగానే ఫ్రెండ్స్తో ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ వరకు ఎక్కువ ఉష్కలోనే స్పెండ్ చేస్తుంటాడు ఆ టైం మొత్తము. మేము ఇక్కడికి వస్తే మాకు కొంచెం ఫ్రీ అనిపిస్తుందండి, పిల్లలు మంచిగా ఆడుకుంటారు, వాళ్ళు ఎక్కువగా సతాయించరు. ఇంకా పిల్లలకి వాళ్ళు అంటే పిల్లలు కూడా వస్తారు కదా, వాళ్ళతో మంచిగా ఆడుకుంటారు, కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది. సో ఎప్పుడైనా మేము ఇక్కడికి రావడానికి మస్తు ఇష్టపడతాము, కానీ వీలైనప్పుడు మాత్రం అప్పుడప్పుడు మాత్రమే వస్తుంటాము. చూసారా మిన్ను ఎట్లా ఆడుకుంటున్నాడు. ఇంటి దగ్గర అయితే అసలు ఈ మాత్రం కూడా ఆడుకోవడానికి తనకి స్పేస్ అనేది ఉండదు. ఇక మమ్మీ అయితే పిల్లలకి స్నానాలు చేయిద్దాం వాటర్ అయితే పెట్టింది, వాటర్ కాకపోతే వాళ్ళకి స్నానాల కోసం అన్నీ తీసుకెళ్తుంది. ఇంకా నాన్న అయితే పొలంకి వెళ్ళి వచ్చిండు, వాటర్ పెట్టి వచ్చిండంట. వరిచేను నాటి నా దగ్గరికి వచ్చినారనమాట, బోనాలు ఉన్నాయని చెప్పి. వన్ డేనే ఉండే కదా, మళ్ళీ వాటర్ పెట్టాలని చెప్పి వచ్చి రాగానే పొలంకి వెళ్ళిపోయిండు, వాటర్ పెట్టేసి వచ్చిండు. ఇక కింద కాసేపు కింద వేసినారు చిన్నామని, పైన వెయ్యి అని అంటే కింద పడం తెచ్చేస్తే దాంట్లో ఇద్దరు పడుకున్నారు. ఇంకా ఇదైతే మమ్మీ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిందంట. ఇది ఇంటికాడ కడితే మేబీ పిట్టలు ఉన్నాయి, అవి వస్తాయేమో ఉంటాయేమో అని తీసుకొచ్చిందంట. కానీ నాకేమనిపించిందంటే ఈ వేటి గూడు అవి కట్టుకుంటేనే అందులో ఉంటాయని, మనం తెచ్చిపెట్టిన వాటిలో అవి ఉండవు అని నాకు అనిపించింది. అయినా సరే కడదాము అని చెప్పి సరే చూద్దామని చెప్పి కట్టినామన్నమాట. ఇంకా సాయంత్రం అయితే వాటర్ పట్టేసినాము. ఇంకా చెట్లు చాలా బాగున్నాయి కదా, సరే వాటి గురించి మీకు మంచి వీడియో, ఫుల్ వీడియో ఏమేమి చెట్లు ఉన్నాయని అవన్నీ తీసి పెడతానండి, తప్పకుండా చూడండి. ఇంకా సాయంత్రం అయితే మళ్ళీ ఇల్లు వాకిలి ఊక్కుంటారు కదా అది అనమాట. ఇంకా మిన్ను అయితే స్నానం చేసుకొని కూడా మళ్ళీ ఆడుతున్నాడు. సో ఇదండి ఇవాళ ఆఫ్టర్నూన్ నుంచి నైట్ సాయంత్రం వరకు జరిగిన చిన్న పనులు, ఇంటికి వచ్చిన తర్వాత జరిగిన విశేషాలు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా అమ్మ అయితే మిన్నుని కిందికి దిగమని చెప్తుంది, మిన్ను అయితే దిగను అంటూ ఆడుకుంటున్నాడు. ఇంకా మొత్తం కిందికి వచ్చేస్తుంది అని చెప్పి పైకి మొత్తం వేసేస్తుంది. ఇంకా చిన్న ఆమె అయితే స్నానం చేసుకుంది కదా, ఆమె అయితే పడుకుంది,
లేచి ఏడ్చేస్తుందండి.